Hi friends, welcome to Sai Ladies tailor. ఈరోజు మెజర్మెంట్ టాప్తో డ్రెస్ ఎలా కట్ చేయాలో ఈజీగా చూపిస్తాను. మనకి టూ మీటర్స్ లైనింగ్ తీసుకోవాలి. టాప్ కట్ చేయడానికి టూ మీటర్స్ లైనింగ్ సరిపోతుంది. దీన్ని వాటర్లో వేసి వాష్ చేసి ఇలా తీసుకోవాలి. ఇలా లైనింగ్ని ఫోర్ ఫోల్డింగ్స్ వచ్చేలా ఫోల్డ్ చేసుకొని ఓపెన్స్ అటువైపు ఉండేలా, క్లోజింగ్స్ మన వైపు ఉండేలా ఉంచుకోవాలి. ఎడ్జెస్ని ఇలా నీట్గా ఒక్కసారి ఇలా మార్క్ చేసుకొని ఎడ్జెస్ అన్నీ నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా లైనింగ్ని ఇలా త్రీ మీటర్స్ డ్రెస్ కన్నా ఒక two two inches three inches అంత తక్కువ చేసుకొని లైనింగ్ని వేసుకోవాలి. ఇలా డ్రెస్ని నీట్గా లైనింగ్ మీద ఫోల్డ్ చేసి ఇలా నీట్గా పెట్టుకున్న తర్వాత మార్క్ చేసుకుందాం. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఇలా మార్క్ చేసుకుంటే చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. Front neck front neck marking చేసుకుందాం. ఇక్కడ హాఫ్ ఇంచ్ అంత ఖర్చుకు వదిలేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ అంత స్టిచ్చింగ్ వదిలేసుకున్న తర్వాత సంక దగ్గర ఒక మార్కింగ్ చేసుకుందాం. ఇలా అంతా నీట్గా సెట్ చేసుకొని సంక దగ్గర హాఫ్ ఇంచ్ అంత పైకి మార్క్ చేసుకొని ఇలా డ్రెస్ ఎలా ఉందో అలా ఒక లైన్ని డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసుకున్న తర్వాత కట్స్ పాయింట్ దగ్గర ఒక మార్క్ని పెట్టుకుందాం. ఇలా సేమ్ డ్రెస్ ఎలా ఉందో అలానే సేమ్ గీసుకుందాం. ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ సంక దగ్గర ఒక మార్క్ చేసుకొని డ్రెస్ని తీసేద్దాం. తీసేసిన తర్వాత ఈ మార్కింగ్స్ అన్నిటిని కలుపుకుందాం. ఈ మా ఈ మార్కింగ్స్ అన్నిటిని ఇలా కలుపుకొని ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా సంక రౌండ్ని, ఇలా కట్ చేస్తే ఎక్కువ కొలతతోటి అవసరం లేకుండా ఇలా ఎగ్జాక్ట్గా డ్రెస్ని కట్ చేసుకోవచ్చు అండి.
ఈ టూ ఇంచెస్ వరకు ఖర్చు కోసం మార్క్ చేసుకుందాం. ఇక్కడ కట్స్ దగ్గరకు వచ్చేసరికి టూ ఇంచెస్ అవసరం లేదండి. ఒక్కసారిగా డౌన్ చేస్తూ ఒక వన్ ఇంచ్ వరకు మార్క్ చేసుకుంటూ వెళ్దాం. టూ ఇంచెస్ అవసరం లేదండి. ఇక్కడ కట్స్ కోసం, ఇక్కడ కట్స్ కోసం, ఇక్కడ ఖర్చు కోసం ఈ కట్స్ ఫోల్డ్ చేసి కుట్టడం వరకు వన్ ఇంచ్ వరకు సరిపోతుంది. ఇలా మార్కింగ్స్ అన్నిటిని ఒకసారి ఇలా కలుపుకుందాం. ఫ్రంట్ నెక్ని ఇలా మార్క్ చేసుకొని సేమ్ నెక్ పెట్టి ఈ కస్టమర్ సేమ్ నెక్ పెట్టమన్నారండి. ఇలా సేమ్ నెక్ని ఇలా మార్క్ చేసుకు నెక్ని ఇలా మార్క్ చేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ నెక్స్ట్ వేరే కట్ చేశాక తీద్దామండి. ఓన్లీ ఫ్రంట్ నెక్ మాత్రమే మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర ఒక టక్స్ పెట్టుకుందాం. ఫ్రంట్ నెక్ వరకు ఫ్రంట్ ఫ్రంట్ వరకు తీసేసి ఇలా ఫ్రంట్ నెక్ని మార్క్ చేసుకున్నాం కదా, ఇలా ఫ్రంట్ నెక్ని కట్ చేసుకుందాం. ఇలా ఫ్రంట్ నెక్ని కట్ చేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ దగ్గర ఈ మిడిల్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అంత లోతుని డ్రా చేసుకొని కట్ చేసుకుందాం. లోతు ఇక్కడ వరకు కట్ చేయకూడదండి. మనకి ఇక్కడ స్టిచ్చింగ్ చేయడం కోసం మనం వదిలాం కదా, అక్కడి నుంచి మార్క్ చేసుకొని ఇలా లోతుని కట్ చేసుకోవాలి.
మనం కట్స్ వేయడం కోసం మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి. ఫ్రంట్ కటింగ్ అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ కటింగ్ చేద్దాం. బ్యాక్ షోల్డర్ని ఇక్కడ పెట్టి నెక్ని డ్రా చేసుకుందాం. బ్యాక్ నెక్ ఇక్కడ వరకు వచ్చింది. ఒకసారి బ్యాక్ నెక్ని డ్రా చేసుకుందాం. ఇలా బ్యాక్ రౌండ్ని డ్రా చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ వరకు బయటకు నెక్ డ్రా చేస్తే షోల్డర్ దగ్గర వెడల్పుగా లేకుండా రౌ కింద రౌండ్ నీట్గా వస్తుందండి. అందుకే నేను ప్రతిదానికి రౌండ్ బాక్స్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ వరకు బయటికి డ్రా చేస్తాను. ఇలా ఫ్రంట్ బ్యాక్ కట్ చేశాను. టూ ఇంచెస్ లైనింగ్ తీసుకున్నప్పుడు టూ ఇంచెస్ లైనింగ్లో ఫుల్ హ్యాండ్స్ రావండి. ఫైవ్ ఫైవ్ వరకు అయితే హ్యాండ్స్ వస్తాయి. సిక్స్ సిక్స్ నుంచి ఇంకా ఫిఫ్టీన్ హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ ఏమీ రావు. ఈమె హ్యాండ్స్ చాలా చిన్నగా ఉన్నాయి. ఒకసారి మార్క్ చేసుకుందాం. ఇలా ఒక లైన్ కింద ఫోల్డ్ చేసి కుట్టడానికి ఇలా ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత డ్రెస్ యొక్క హ్యాండ్స్ని ఇలా పెట్టి ఇలా మార్క్ చేసుకుందాం. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ ఈ మార్క్ మార్కింగ్లన్నింటినీ కలుపుకుందాం. ఇలా హ్యాండ్ షేప్ని డ్రా చేసుకుందాం. కట్ చేస్తున్నానండి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్కి లోతు తీసుకుందాం. ఒకేసారి రెండు హ్యాండ్స్కి లోతు తీసుకోవాలండి.
ఇక్కడ నుంచి ఇక్కడికి ఒకసారి మిడిల్ చెక్ చేసుకొని మిడిల్లో హాఫ్ ఇంచ్ అంత ఉండేలా లోతుని డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసుకున్న తర్వాత లోతుని కట్ చేసుకుందాం. ఇలా లైనింగ్ లైనింగ్ కట్ కటింగ్ అయిపోయిందండి. ఒకసారి మెయిన్ క్లాత్ని కట్ చేసుకుందాం. ఇలా ఒరిజినల్ ఒరిజినల్ క్లాత్ని తీసుకొని ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలండి. వీడు నెక్కి వర్క్ ఇచ్చాడు. నేను కరెక్ట్గా వర్క్ని మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసేసి మనం ఇక్కడ నెక్ వచ్చేలా చూసుకోవాలి. ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసేసి ఫోర్ ఫోల్డింగ్స్ వేసాను. ఓపెన్స్ అటువైపు ఉండేలా, ఫోల్డింగ్స్ మన వైపు, క్లోజింగ్స్ మన వైపు ఉండేలా వేసుకోవాలి. ఇలా క్లాత్ని ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ వీడు ఫోల్డింగ్స్ ఇక్కడ మడిచి స్టిచ్ చేశాడండి. ఇక మనం ఇక్కడ ఏం చేయాల్సిన అవసరం లేదు కదా. ఇక్కడ బ్యాక్ మాత్రం మనం స్టిచ్ చేసి కుట్టాలి, అందుకోసం అది ఎక్స్ట్రా ఉంచాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసిన లైనింగ్ని ఇలా కరెక్ట్ కరెక్ట్గా సెట్ చేసుకొని ఒక్కసారి డ్రెస్ యొక్క పొడవును చెక్ చేసుకుందాం. ఓకే, సరిపోయింది. ఇలా సెట్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుందాం. లైనింగ్ కన్నా కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకుందాం. ఇలా లైనింగ్ కన్నా మెయిన్ క్లాత్ని కొంచెం ఎక్స్ట్రాగా కట్ చేసుకుందాం. ఇలా హ్యాండ్స్ని కట్ చేసుకుందామండి. ఇలా లైనింగ్ని హ్యాండ్స్ మీద క్లాత్ మీద పెట్టేసి కట్ చేసుకుందాం. లైనింగ్ కన్నా ఒరిజినల్ క్లాత్ని కొంచెం ఎక్కువగా కట్ చేసుకుందాం. స్టిచ్చింగ్ చేశాక నీట్గా కట్ చేసుకుందాం. ఇలా dress cutting top cutting complete అయ్యింది ఫ్రెండ్స్.